Welcome to JTVnews. బలవంతపు భూసేకరణ వ్యతిరేకిస్తూ వెన్నెలవలస థర్మల్ పవర్ ప్లాంట్ వ్యతిరేక పోరాట కమిటీ ఆద్వర్యంలో బహిరంగ సభ నిర్వహించారు. ఆమదాలవలస నియోజకవర్గం బూర్జ మండలంలోని మసాన పుట్టుక గ్రామంలో బహిరంగ సభ నిర్వహించిన ఆదివాసీ నాయకులు. ఈ సందర్భంగా ఆదివాసీ నాయకులు మాట్లాడుతూ 3200 మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్ ప్రతిపాదన ఆపాలని ఆదివాసులు ఆవేదన వ్యక్తం చేశారు. థర్మల్ పవర్ ప్లాంట్ నిర్ణయం ఎమ్మెల్యే కూన రవికుమార్ వెనుక తీసుకోవాలి, లేకుంటే ఆదివాసులు ఆందోళన చేపడతామని ఆదివాసీ నాయకులు యోగి వేమన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మరియు రైతు నాయకుడు వడ్డే శోభనాద్రీశ్వరరావు, ఆదివాసీ నాయకులు, రైతు నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
చేసింది గవర్నమెంట్ కాబట్టి అని ఈ రకమైన బులెటిన్స్ చేసి, ప్రచారం చేసి, భయభ్రాంతులు చేసి అన్ని రకాలుగా చేసినా దానికి ఎవరు తెరలే.
అందరూ ఒక్క మాట మీద ఉండండి. మీ అనుమతి లేకుండా ఒక్క సెంటు భూమి కూడా ఎవరు తీసుకోలేరు. చక్కగా ఒక కమిటీ వేసుకోండి. ఒక కమిటీ వేసుకుని పోరాటం చేయాలి. మీకు ఎస్కోట అనేది తెలుసు కదా, శృంగవరపు కోట, విజయనగరం జిల్లా శృంగవరపు కోట. అక్కడ జిందాల్ కంపెనీ వాడు ఎప్పుడో చాలా కాలం క్రితమే అల్యూమినియం ఫ్యాక్టరీ పెడతానని చెప్తుంటే రైతుల దగ్గర నుంచి భూములు లాక్కున్నారు. ఎక్కువ భూములు పేదవాళ్ళ భూములే. సాగుకి ఇచ్చిన గవర్నమెంట్ భూములు సాగు చేసుకుంటా ఉన్నాయి, అవన్నీ తీసుకున్నారు.
అనుకున్నప్పుడు, అల్లరి పెట్టినప్పుడు మాత్రమే చట్టాన్ని మళ్ళీ ఆధారపడి చట్టం మీద పరుగులు తీసేవాళ్ళమే. పెద్దలు ఈఏ శర్మ గారు, ఆయన మాకు అన్ని రకాల మన దేశంలో ఉన్న మేధావి వర్గం మొత్తం వచ్చి ఇటువంటి పెద్దలు వీళ్ళ భరోసాను తీసుకొని మనము ఆ రకమైనటువంటి ఉద్యమానికి నాయకత్వం వహించగలిగినాం. మరి అందుకు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. చివరికి ఆ మొత్తం అంత కోర్టు నుండి క్లియరెన్స్ వచ్చి మొత్తం దాన్ని రద్దు చేసింది, ఆ లైసెన్స్ రద్దు చేసింది, పెర్మిషన్స్ రద్దు చేసింది. ఇక్కడ ఉండడానికే వీల్లేదు, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా నేను వెళ్ళడానికే వీల్లేదు అని చెప్పి.
ప్రత్యేకంగా ఆదివాసీ సమాజం నుంచి, ఈ ప్రాంతం నుంచి కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఎందుకంటే ఈ యొక్క ఆదివాసులకి గత 7 నెలల నుండి కంటి మీద కునుకు లేకుండా ఈ ప్రాంతం నుంచి ఎక్కడ మేము తరలి వెళ్ళిపోతామో, ఈ ప్రాంతం నుంచి, ఈ పచ్చని అడవుల నుంచి మాకు ఎక్కడ దూరం చేస్తారని చెప్పి భయభ్రాంతులతో ఇక్కడ ఆదివాసులంతా పట్టుకులతో బాధపడతా ఉన్నారు. మాకు తెలిసినంత మేరకు ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాల తరఫున ఒక ర్యాలీ నిర్వహించాం. గతంలో శ్రీకాకుళం జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి ఈ ప్రభుత్వానికి ఈ యొక్క ఆదివాసులు వ్యతిరేకిస్తున్నారు ఈ పవర్ ప్లాంట్ని, ఏదైతే మీరు ఏర్పాటు చేస్తున్నటువంటి 3200 మెగావాట్లని ఇక్కడ ఏర్పాటు చేయొద్దు. గతంలో శ్రీకాకుళం జిల్లాలో సోంపేటలో అలాగే కాకరాపల్లిలో పెడితే అక్కడ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే 3 మంది అక్కడ, 3 మంది ఇక్కడ, 3 మంది అమరులైనారు. తర్వాత పోలాకి నర్సంపేట నియోజకవర్గం పోలాకి మండలానికి తీసుకొస్తే అక్కడ ప్రజాభూ సేకరణని పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తే ఈ రోజు అమాయకమైన ఆదివాసీ ప్రాంతాలలో ఈ రోజు ఇక్కడికి పవర్ ప్లాంట్ పెడతామని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు పూనుకుంటూ తగ్గేదే లేదని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మేము పెడతామని చేస్తుంటే ఆదివాసులు ప్రతిఘటిస్తున్నాం. ఎంతటి త్యాగానికైనా మేము సిద్ధపడతాం తప్ప ఇక్కడ ఆదివాసీ ప్రాంతం నుంచి వెళ్ళేదే లేదని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే మా ఉద్యమానికి సంఘీభావంగా మీరు వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మీ యొక్క రాకతో ఈరోజు ప్రతి ఒక్క ఆదివాసీలో ఒక ధైర్యం వచ్చింది. ప్రతి ఒక్క ఆదివాసీల్లో బాణాలు పట్టుకొని తిరగడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం కూడా ప్రతి ఒక్క ఆదివాసీ బిడ్డ నుంచి కూడా ఈరోజు ధైర్యంగా ముందుకు వస్తున్నాం సార్. అలాగే ఇప్పుడు జయదేవ్ గారు, మహదేవ్ గారు చెప్పినట్టు ఆయన కూడా మా ప్రాంతంకి వచ్చి ఈ రోజు ఏదైతే చట్టాలు ఏదైతే ఆదివాసీ ప్రాంతాలకు ఉన్నటువంటి 5వ షెడ్యూల్ కానీ 6వ షెడ్యూల్లో కూడా అప్పుడు గ్రామాల్లో చేర్చమని దిలీప్ సింగ్ బురియా కమిటీ చేసినప్పుడు కూడా ఈ ఆదివాసీ ప్రాంతాలన్నీ కూడా సుమారుగా శ్రీకాకుళం జిల్లాలో 286 గ్రామాలు ఏజెన్సీలో చేర్చమని ఆ రోజు దిలీప్ సింగ్ బురియా కమిటీ ఏర్పాటు చేస్తే ఈ రోజు వరకు కూడా పార్లమెంటులో రాష్ట్రపతి దగ్గర ఆ ఫైల్ అలా ముగ్గుతుంది కానీ ఒక శాసనసభ్యులు కానీ ఒక పార్లమెంటు సభ్యులు కూడా ఈ రోజు శాసనసభలో కానీ పార్లమెంట్ల సభలో కానీ మా ఆదివాసీ చట్టాల కోసం, మా ఆదివాసీ హక్కుల కోసం కూడా ఒక్కరికంటే ఒక్కరు మాట్లాడలేని పరిస్థితి మా ఆదివాసీ పరిస్థితి ఉంది. ఈరోజు ఏదైతే మా పవర్ ప్లాంట్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తా ఉన్నామో మేము ఒక ముద్దాయిలుగా చూస్తా ఉన్నారు, మేము దేశ ద్రోహులుగా చూస్తా ఉన్నారు. అందుచేతనే మేము చెప్తా ఉన్నాం, ఏదైతే ఈరోజు ఆదివాసీ ప్రాంతాలకు అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తే ఎన్నో ప్రభుత్వాలు కూలిపోయిన చరిత్ర ఈ దేశంకుంది. ఆదివాసులకి అన్యాయం చేస్తే చాలా వరకు ప్రభుత్వాలు కూలిపోయాయి. ఆ చరిత్ర తెలుసుకోవాలని చెప్పి స్థానిక శాసన సభ్యులకు తెలియజేస్తా ఉన్నాం. మొన్న మొన్న అరకులో ఒక ప్రాజెక్టు తీసుకొస్తే సుమారుగా లక్షలాది మంది ఆదివాసులు తరలి వచ్చారు. ఆ రోజు ప్రభుత్వం తలదించి ఈనాటి కేంద్రం ఏదైతే గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు ఉన్నారు. స్వయంగా ఆటోలు డబ్బులు పంపిణీ కార్యక్రమం రోజే స్వయంగా ప్రకటించారు. ఏదైతే ఆదివాసీ ఇక్కడ వ్యతిరేకిస్తున్నారో అరకులో ఈ ప్రాజెక్టును వెనక్కి తీసుకుంటున్నాం. ఆ రోజు ఆదివాసులు అంత పెద్ద ఉద్యమం చేస్తే ప్రభుత్వం తరఫున స్వయంగా గిరిజన శాఖ మంత్రి ఆ రోజు అరకులో ఈ పవర్ ప్రాజెక్టు పట్టుబడి చేస్తా ఉంటే, ఈ స్థానిక ఎమ్మెల్యే ఇంత పెద్ద ఉద్యమం చేస్తా ఉంటే, ఈ రోజు మేము అనేకమైన కార్యక్రమాలు చేస్తా ఉంటే ఈ స్థానిక ఎమ్మెల్యే ఎందుకు మౌనం పాటిస్తున్నారని కూడా ఈ సందర్భంగా ఈ సభావేదిక ద్వారా ఈ ఎమ్మెల్యేకి అడుగుతా ఉన్నాం. రవి గారు ఇదే మొండి పట్టుదలుంటే రవి అస్తమిస్తాడనుకుంటాం తప్ప మీ రాజకీయం ఇంకా రవిగా రవిగా అస్తమిస్తారని కూడా ఈ విధంగా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాజకీయాల కోసం ఆదివాసీకి అన్యాయం చేస్తే ఊరుకునేదే లేదు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఆదివాసీ పక్షాన ఉంటాయి, మేధావి వర్గాలన్నీ కూడా ఆదివాసుల పక్షాన ఉంటాయి. ఎన్ని పోలీసులతో కేసులు పెట్టిస్తాం, ఎన్ని ఏదో బెదిరించినా కూడా మేము ఆదివాసుల తరపున పోరాటం చేస్తాం. ఆదివాసులకు అన్యాయం చేస్తే, ప్రకృతి నాశనం చేయాలని ఆలోచన చేస్తే ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ జిల్లాలోని మంత్రులు, ఈ జిల్లాలోని ఎంపీలు తక్షణంగా ఈ యొక్క ప్రాంతానికి అడుగుపెట్టి ఈ యొక్క ప్రజలకు క్షమాపణ చెప్పి ఈ యొక్క పవర్ ప్లాంట్ ని మేము రద్దు చేస్తున్నామని చెప్పి ముక్త కంఠంగా తెలియజేయకపోతే త్వరలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఇంటికి, ప్రతి ఒక్క ఎంపీ ఇంటికి ఆదివాసులు చీమల దండులుగా కదిలి ఉద్యమించి మీ ఇళ్ళను ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు చూశారు, మొన్న 7 నెలల కింద ప్రారంభించిన ఉద్యమం జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు త్వరలో దేశ రాజధానికి కూడా ఈ యొక్క ఉద్యమం తాకిస్తుంది. దానికి సాక్ష్యమే మన వడ్డీ శోభనాద్రీశ్వరరావు గారు. 85 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయనకి తలదించకుండా ఈ యొక్క ప్రాంతానికి వచ్చి మనకి ఎండుగా దండగా నిల్చొని ఈరోజు మన ఉద్యమానికి అండగా నిల్చోడానికి ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఉద్యమానికి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమానికి ముందుకొచ్చి ఈ యొక్క ఏదైతే పోరాటం ఉందో ఈ పోరాటానికి ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చినటువంటి పేరు పేరున ప్రతి ఒక్కరికి, మీడియా ప్రతినిధులకి, ఈ యొక్క కార్యక్రమానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా.
అదే సమయంలో నేను మీ అందరికీ ప్రజల దృష్టిలోకి తెస్తున్నాను ఒక ముఖ్యమైన విషయం. మీరు చూస్తున్నారు సోలార్ పవర్, సోలార్ పవర్, సూర్య భగవానుడి యొక్క కిరణాలు వస్తూ ఉంటాయి. దాన్ని సౌర ఫలకాల ద్వారా దాన్ని కరెంటుగా మార్చొచ్చు.
అది ఇప్పుడు వచ్చినటువంటి టెక్నాలజీ. అది వెనకటి రోజుల్లో మొట్టమొదట్లో అంటే బొగ్గు ఆధారిత థర్మల్ కేంద్రాలు పెట్టారు. దాని మూలన పరిసరాలకన్నిటికీ పర్యావరణ ప్రభావం, ఆ దుమ్ము ధూళి అంతా కూడా పైర్ల మీద పడి ఆ పైర్లు పాడవటం మీకు ఆ వేణుగోపాలరావు గారు మీకు ఇచ్చిన కరపత్రంలో మీరు గమనించే ఉంటారు. అక్కడ బెదవాడ దగ్గరలో VTPS దగ్గరలో జరుగుతూ ఉన్నటువంటి విషయం అనేటటువంటిది మీరు తర్వాత నిదానంగా చూడండి. ఆ విధంగా కాకుండా ఇవాళ టెక్నాలజీ సోలార్ పవర్ అని వచ్చింది. ఈ సోలార్ పవర్లో కూడా.